అందరికీ నమస్కారం. ముందుగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మహిళలు అంటే వాళ్ళ మహారాణులు. ఈరోజు ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక ఆలిగా మరి అన్ని రంగాల్లో కూడా ముందున్నటువంటి వాళ్ళు మహిళలు. మీరు లేకపోతే సృష్టి లేదు. అలాగనే అన్ని రంగాల్లో కూడా అంటే మనం ఒక్కొక్కరిని చెప్పుకుంటూ వెళ్తే ఈరోజు మనకి ద్రౌపది ముర్ము గారు మన రాష్ట్ర రాష్ట్రపతి, అలాగనే మనకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అలాగే మనకి ఎంతో మంది పోలీస్ ఆఫీసర్స్ వచ్చారు, డాక్టర్స్ వచ్చారు, హోమ్ మినిస్టర్ అనితా గారు, అలాగనే అనేక మంది. అంటే అలా ఇంకో ఎన్నిటికన్నా మన పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటూ వాళ్ళు ఏంటంటే రాత్రింబవళ్ళు కూడా ఎండ కూడా తట్టుకొని లేదంటే కష్టపడి మనం అందరూ కూడా కంటి మీద మనం హాయిగా పడుకుంటాం, కంటి మీద కునుకు లేకుండా ఈ రోజు వాళ్ళందరూ కూడా చేస్తున్న సేవలు మహిళలు అంటే తక్కువ కాదు. అలాగనే మరి ఆ ఉపాధ్యాయులు వాళ్ళు మన భవిష్యత్తును తీర్చిదిద్దడంలో వాళ్ళ తర్వాత మహిళలే బాగా. అలాగే మరీ గొప్ప విషయం ఏంటంటే మన భారత సంస్థ అయినటువంటి సునీత విలియమ్స్ మీ అందరికీ తెలుసు, వ్యామకామి. మరి ఆమెమో జూలైలో క్రింద సంవత్సరం ఇరవై నాలుగు జూలైలో అంతరిక్షంలోకి వెళ్ళి ఆరు నెలల క్రితమే, తొమ్మిది నెలలు సుమారు అయింది, మూడు నెలల క్రితమే మరి భూమి మీదకి రావాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు ఆమె రాలేదు. అంటే ఆమె ధైర్య సాహసాల గురించి చెప్పడం కోసం ఈ మాట చెప్తున్నాను. కానీ మన అందరూ కూడా మీ అందరూ కూడా ఆమె క్షేమంగా ఈ భూమి మీదకి రావాలని, అలాగనే వాళ్ళ కుటుంబానికి మన వంతుగా ధైర్యం చెప్పాలని, అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు ఆవిడకు ఉండాలని మీరందరూ కూడా ఒక్క నిమిషం నిలబడి అందరూ కూడా ఆమెకి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించి తొమ్మిది సార్లు శివ పంచాక్షరి చెప్పి ఆవిడ క్షేమంగా భూమి మీదకి రావాలని ముందుగా మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తాను. అందరూ మనస్ఫూర్తిగా జూలై జూలై నెలలో క్రితం సంవత్సరం ఇరవై నాలుగు జూలై నెలలో ఆమె అంతరిక్షంలోకి వెళ్ళి ఆమె ఏంటంటే మనం ఇక్కడ భూమి మీద నిలబడితే అదే చెప్ప అదే చెప్ప చెప్పలేము. ఆ భూమి మీద మనం ఏంటంటే నిలబడడానికి ఆసరా ఉంది, నిలబడతాం. పడుకోవాలంటే మంచం మీద పడుకోవచ్చు, కూర్చోవచ్చు, తినాలన్నా ఉండాలన్నా అన్ని అవకాశం ఉంది. కానీ అక్కడ అంతరిక్షంలో ఉన్నటువంటి వాళ్ళకి బ్యాలెన్సింగ్ మీ అందరికీ తెలుసు, చాలా మంది అందరూ చదువుకున్న వాళ్ళు మీకు చెప్పనక్కర్లేదు. అందరూ బ్యాలెన్సింగ్, కాలు కూడా నేల మీద పెట్టలేని పరిస్థితి, ఆరోగ్యం కూడా చాలా క్షీణించింది. ఆవిడ ఆరోగ్యంగా ఉండాలని, ఆవిడ ఆరోగ్యంగా తిరిగి భూమి మీదకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుడిని, ఆ పార్వతీ పరమేశ్వరుని ప్రార్థించి మీరు అందరూ కూడా తొమ్మిది సార్లు శివ పంచాక్షరి చెప్పమనిసి నాతో పాటు చెప్పండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. అందరూ కూడా ఆమె కోసం మరి ప్రత్యేకించి ఇంటి దగ్గర సరే మీరు ఒకసారి ప్రార్థన చేసి ఆమె భూమి మీదకి క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగనే మరి ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా మరి మన ముఖ్య ఇదిగా మన దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు మీ అందరికీ ఈ రోజు మిమ్మల్ని అందరినీ అభినందించడం కోసం అనేసి రావడం అంటే, మిమ్మల్ని అభినందించడం అంటే తల్లికి వందనం లాంటిది. తల్లికి ఒక తల్లి అంటే మీ అందరికీ చాలా మందికి ఇందులో కొంతమంది చిన్నవాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. తల్లి అనేసరికి చాలా మంది ఏంటనుకుంటారంటే జస్ట్ లే ఆడవాళ్ళ కాదు. అమ్మా అమ్మా రమా ప్లీజ్, తల్లి తల్లి పాదాలు చెందితే స్వర్గం ఉంది. మీకు అందరికి చాలా మంది ఏంటంటే కొంతమంది ఏమంటారంటే స్వర్గం ఎక్కడ ఉందని పైకి చూపిస్తారు, నరకం అంటే కింద ఉందని. కాదు, స్వర్గం అంటే తల్లి పాదాలు చెంత ఉంది. తల్లిని గౌరవించాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, పెద్దలు గౌరవించాలి, గురువులు గౌరవించాలి, సమాజం పట్ల బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత కలిగినటువంటి వాళ్ళలో ముఖ్యులు మహిళలు. మహిళలకి ఏంటంటే ఓర్పు, సహనం అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏంటంటే ఏదైనా సాధించగలరు. ఇవాళ అనేక ఫ్యాక్టరీలు కానీ, కంపెనీలు కానీ, ఉద్యోగాలు కానీ, లేదంటే రాజకీయంగా కానీ అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మీరందరూ కూడా ఎన్నో సేవలు చేస్తున్నారంటే దానికి మేము మీకు మేము ఎంత చేసినా సరే మేము రుణపడే ఉంటాం. మీకు ఎప్పుడు కూడా హ్యాట్సాప్ అని మహిళలందరికీ hats off hats off hats off అనేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో, పసుపు కుంకాలతో నిండు నూరేళ్లు బాగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఎదురు వచ్చినటువంటి మన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు కూడా ఒక బాధ్యత కలిగిన, అంటే జనరల్ గా ఒక బాధ్యత కలిగిన వ్యక్తి అయినప్పటికీ కూడా మన దక్షిణ నియోజకవర్గం వరకు చాలా మందిని మన ఎమ్మెల్యేలు చూసుంటాం. కానీ గతంలో ఎప్పుడు కూడాను మన తాలూకా వాణి ఎక్కడ ఎప్పుడు వినిపించలేదు. కానీ నిన్న మీరు చూశారు, మన అసెంబ్లీలో ఆయన ప్రత్యేకించి మత్స్యకారుల గురించి, బీసీల గురించి, మరి ముఖ్యంగా మహిళల గురించి, మరి ముఖ్యంగా యువత గురించి, అలాగే మన నియోజకవర్గానికి వచ్చేసరికి అక్కడ ఒక స్టేడియం కావాలి. కనీసం ఒక నియోజకవర్గానికి యాభై వేల మంది కూర్చొని చూసే స్టేడియం కావాలి. అంటే ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే బాధ్యత గల వ్యక్తులు ఎప్పుడైతే ఉంటారో ఈ సమాజం బాగుంటది. గత ప్రభుత్వంలో మనం ఎంత ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని బాధలు పడ్డాం మీరు చూశారు. మనకి ఎక్కడ అభివృద్ధి లేకుండా మనం ఏంటంటే ఎంతసేపు కూడాను ఎప్పుడు ఏం జరుగుతుందని భయంతో భయభ్రాంతులతో బతికాం. కానీ ఇవాళ పరిస్థితి ఏంటంటే సుఖ సంతోషంతో హ్యాపీగా మనం ఏంటంటే మన ఇంట్లో మనం ఉండగలుగుతున్నాం. గతంలో ఏం చేశారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి, మీ అందరికీ తెలుసు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఆ భూమి మన ఇల్లు మన తాలూకా ఆస్తో మన దగ్గర మన మన పేరే మంది ఉంటుంది, కానీ డాక్యుమెంట్స్ కానీ దాని తర్వాత పత్రాలు మన దగ్గర ఉండవు. కానీ అవి ఏంటంటే ఆయన దగ్గర పెట్టుకొని ఆయనకి నచ్చినప్పుడు మనం వెళ్ళి మనం ఏదో భిక్షగాల్లో వెళ్ళి అడిగితే ఆయన దయా ధర్మంతో ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా తాకట్టు పెట్టేసి ఈ రాష్ట్రాన్ని ఏమో ఉదయం చేసి ఇవాళ ఏంటంటే మరి మరి అందరూ కూడా ఎంతో బాధలు పడుతున్న సమయంలో మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ భుజాల మీద వేసుకొని ఆయనేమో ఒక స్థాయికి తీసుకొచ్చి ఇవాళ ఒక పక్క సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి చేస్తూ, మరి నిన్న పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయనేమో అవాకులు చవాకులు పేలారు. మరి అది చాలా తప్పు. ఎందుకంటే ఆయనకి ఇంకా జ్ఞానం పెరగలేదు. ఆయన వయసుకి ఏంటంటే చిన్న వయసులో ఆయనకి ఏంటంటే ముఖ్యమంత్రిగా మీరందరూ అవకాశం ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఆయన దాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకొని తప్పుడు మాట్లాడుతుంటే, మరి ఈయన ఏంటంటే కోట్లాది రూపాయలు రెమ్యునరేషన్ తీసుకొని కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఆయన ఎండ కళ్ళు ఎరగకుండా ఇంట్లో కూర్చుంటే గడిచిపోయేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కానీ జనం కోసం జనసేన పార్టీ పెట్టి పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, మహిళల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, ముఖ్యంగా యువత కోసం ఆయన పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ, జనం కోసం పెట్టినటువంటి పార్టీ. అటువంటి పార్టీ ఇవాళ ఏంటంటే ఆయన సొంత డబ్బు తీసి కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. ఎవరైనా ఏదైనా వస్తే జేబులో పెట్టుకుందాం చూస్తారు, ఆయన తీసి ఖర్చు పెట్టి చేస్తుంటే ఆయన విమర్శిస్తున్నాడు, అది చాలా తప్పు. ఇవాళ ఏంటంటే ఇంతవరకు ఆయన పదకొండు సీట్లు వచ్చాయి, రేపు రానున్న ఎలక్షన్ లో ఆయన కార్పొరేటర్ కూడా గెలడం చాలా కష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మాతో పాటు సోదరులు గంటల శ్రీనుబాబు గారు, ఆయన కూడా సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తి. అలాగనే మరి ఆ లక్ష్మి గారు, శాలివాన్ గారు, రాజశేఖర్ గారు, మరి నారా నాగేశ్వరరావు గారు, తర్వాత మిగతా సోదరులు, ప్రిన్సిపల్స్, హెచ్ఎంలు, పోలీస్ డిపార్ట్మెంట్, పత్రికా మీడియా సోదరులు, మీడియా నుండి వచ్చినటువంటి మహిళలందరూ కూడా ఇవాళ అభినందించుకోవడానికి మీరందరూ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
సమాజంలో మహిళల పట్ల ఎంతో వినయ విధేయతగా ఉండాలి. వాళ్ళు లేని ఇల్లు ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కాబట్టి మరొకసారి మహిళా సోదరులందరూ కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేస్తూ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఘనంగా ఈ కార్యక్రమం చేసే విధంగా మనం కార్యక్రమం చేద్దాం. ఇవాళ నాలుగైదు కార్యక్రమం పార్టీ ఆఫీసులో కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సో మా మహిళా సోదరులకు మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. అలాగే ఈ కార్యక్రమం చేసిన మా నాగరాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ నిత్యం ప్రజల్లో ఉన్నారు కాబట్టి అందరూ ఆశీస్సులు నాగరాజు గారికి ఉండాలని తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు.
బయటకు తీయాలి, బయటకు.
చాలు, చాలు, చాలు. శివుడు శివుడు నాగలక్ష్మి అంటే శివుడు.